అయిన పెద్ద జుత్తున్నటువంటి రుక్మిణిని శిశుపాలుడికిచ్చి వివాహం చేయాలనుకున్నాడు. ఏమిటండి ఆ పద్యం, ఏమైనా అర్థం ఉందా? రుక్మికి కళ్ళు లేకపోవడం ఏమిటి? రుక్మికి కళ్ళున్నాయి, మరి అంధుడై అని ఎందుకన్నారు? పైగా అంధుడై పోనీ ఏదో రుక్మిణీదేవిని పట్టుకెళ్ళి ఇద్దాం అనుకున్నాడు శిశుపాలుడికి. ఆవిడికి చాలా నల్లటి జుత్తుంది, అది కూడా నల్ల తుమ్మెదల బారు ఎలా ఉంటుందో అటువంటి జుత్తు. మత్త పుష్పంధియవేణి నిత్తు, ఆ మాట ఎందుకనాలి? శంకరులు అంటారు సౌందర్యలహరిలో, ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ మన్యే బలవదన వాటీ విటపినాం అంటారు. నల్ల తుమ్మెదల బారు ఎలా ఉంటుందో, నల్ల కలువల తండం ఎలా ఉంటుందో అమ్మవారి జుత్తు అలా ఉంటుంది. అంత నల్లటి జుత్తుని మీద ధ్యానం చేస్తే మీరు అమ్మవారి కబరీ బంధాన్ని మనస్సులో ధ్యానం చేశారనుకోండి, అజ్ఞానపు చీకట్లు విచ్చిపోతాయి. నల్లటి జుత్తుని ధ్యానం చేస్తే నల్లటి చీకటి ఎలా పోతుంది అంటే చంద్రశేఖర పరమాచార్య స్వామి అన్నారు, అది యోగ రహస్యం, నువ్వు ధ్యానం చేసి చూడు నీకు తెలుస్తుంది. ఇదే చెప్తున్నారు. రోజు చెల్లెలి యొక్క నల్లటి కబరీ బంధాన్ని చూస్తున్నాడు. చూసి కూడా వచ్చిన రుక్మిణీదేవి బాహ్యంగా తన చెల్లెలు కాదు, ఆడపిల్ల కాదు, తనిష్టం వచ్చినట్టు పెళ్లి చేయలేడు. ఎవరావిడ? లక్ష్మీదేవి. ఆవిడ నిత్యానపాయనీం, స్వామిని విడిచిపెట్టి ఉండలేక ప్రతి అవతారంలో ఆయనని చేరుకోవడానికి శ్రీవైకుంఠం నుంచి వచ్చేటటువంటి మూడు వస్తువులలో ఆవిడ ఒకరు. శ్రీరమ సీతగాగ నిజసేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగాగ వికుంఠమున్నారయ భద్రశైల శిఖరగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి అంటారు ఆ మహానుభావుడు గోపరాజు గారు. అయ్యా మహానుభావా, నువ్వు భద్రాచలం వచ్చావు, నిన్ను విడిచిపెట్టి ఉండలేక మూడు వస్తువులు వస్తాయి. ఒకటి, అమ్మవారు ఉండలేదు, అందుకని సీతగా వచ్చింది. రెండు, విరజానది నిన్ను విడిచిపెట్టి ఉండలేదు, గోదావరిగా వచ్చింది. మూడు, అక్కడ నిన్ను సేవించేటటువంటి నీ కైంకర్యపరులైనటువంటి శ్రీ వైష్ణవులు ఉన్నారు, మహానుభావులు, విష్ణు భక్తులైనటువంటి వారు, పరమ విష్ణు భక్తులు వాళ్ళు. అటువంటి విష్ణు భక్తులైనటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు కూడా భూలోకంలో నిన్ను అర్చించడానికి దిగి వస్తారు. ఈ ముగ్గురు వస్తారయా నీ ఎందు ప్రేమతో. అలా ఇక్కడ అమ్మవారు రుక్మిణీదేవి ఎవరు? లక్ష్మీదేవే రుక్మిణీదేవిగా వచ్చింది. ఈ విషయం తెలియలేకపోయింది రుక్మికి. ఎన్నాళ్ళు అమ్మవారి కబరీ బంధాన్ని దర్శనం చేస్తున్నా చెల్లెలి పేరుతో అజ్ఞానము వీడనటువంటి రుక్మి పైకి కన్నులున్న అంధుడే, అసలైన జ్ఞానము భాషించలేదు కనుక. అందుకని బంధువులందరూ కృష్ణునకు బాలిక నిత్తుమటంచు సేముషీ సింధువులై విచారముల్ చేయగా దుస్సంధుడు రుక్మి కృష్ణునెడచాల విరోధము చేసి మత్త పుష్పందియవేణి నిత్తు శిశుపాలున కంచు తలంచ అంధుడై.
అప్పుడు తల్లి ఏం చెయ్యాలి? ఆవిడకేమో కృష్ణుడి మీద ప్రీతి. ఎందుకు కృష్ణుడి మీద ప్రీతి ఆవిడికి ఎలా తెలుసు? కృష్ణుడు అనబడేటటువంటి పురుషుడు ఒకడు ఉన్నాడు, ఆయన నేను వివాహం చేసుకుందాం. ఆవిడికి ఎలా కలిగిందండి కోరిక అంటే దానికి ఒక కారణం చెప్పారు. చిన్నతనం నుంచి కూడా రుక్మిణీదేవి యొక్క తండ్రి గారైనటువంటి భీష్మకుడి ఇంటికి పరమభక్తులైనటువంటి వారు వస్తుండేవారు. భక్తులైన వారు వస్తే దేని గురించి మాట్లాడతారు? భగవంతుడి గురించి మాట్లాడతారు. అందుకని కృష్ణ పరమాత్మ యొక్క లీలా విలాసాల గురించి, లీలల గురించి మాట్లాడుతూ ఉండేవారు. ఆవిడ వింది. వినడంతో ఆవిడికి కృష్ణ పరమాత్మ మీద ప్రేమ కలిగింది. అందుకని ఇప్పుడు కృష్ణ పరమాత్మని వివాహం చేసుకోవాలనుంది.